హాయ్ అండి.
హాయ్.
ఏదైనా మాట్లాడండి, నాకు కొద్దిగా సిగ్గు.
మొగాడివి నీకు సిగ్గేసినప్పుడు అమ్మాయిని నాకు సిగ్గేయదా? నువ్వే మాట్లాడు.
మీ డేర్నెస్ నాకు నచ్చిందండి. ఇలాంటి అమ్మాయి నేను కోరుకునేది. అవును, మీకు ఎలాంటి అబ్బాయి కావాలి?
నాకు ఆప్షన్ ఏం లేదండి. మా నాన్న బలవంతంగా పెళ్లి చూపులకు పొమ్మన్నాడు, అందుకే వచ్చి మీ ముంగట కూర్చున్నా.
అంటే మీకు ఏ పెళ్లి చూపులు ఇష్టం లేదా, లేదంటే నేను ఇష్టం లేదా?
ఇప్పుడు అవన్నీ ఎందుకండి? మీకు ఎలాంటి అమ్మాయి కావాలి, క్వాలిఫికేషన్లు ఎలా ఉండాలి, అవి చెప్పండి ముందు.
నాకు పెద్ద ఏం కోరిక లేవండి. నా కాబోయే భార్య పొద్దున లేచి స్నానం చేసి దేవుని కాడ పూజ చేసి, ఆ తర్వాత ఛాయ్ వేసి ఛాయ కోపలో పోసుకొని నా దగ్గరికి వచ్చి నా తలపైన ముద్దు పెడుతూ నన్ను నిద్ర లేపి, ఆ తర్వాత ప్రేమ కొద్దీ నన్ను బాత్రూంలో స్నానం చేసిరా అని చెప్పి, తర్వాత నా కోసం బ్రేక్ఫాస్ట్ తయారు చేసి, నేను ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ టిఫిన్ పెట్టించి ఆయి చేస్తూ ఫ్లయింగ్ కిస్ ఇస్తూ పంపాలండి. ఇంతే అండి, ఇంత కలవ నాకు ఏం లేదు.
నువ్వు పెళ్లి చేసుకొని పెళ్ళని తీసుకెళ్తావా, లేకపోతే పని మనిషిని తీసుకెళ్తావా? నీకు నేను ఎలా కనిపిస్తున్నా?
ఏమైందండి, ఏమైనా ప్రాబ్లమా?
నేను చదువుకున్నది ఎందుకు, గాడిదలు కాయందుక? మంచిగా చదువుకొని జాబ్ చేస్తూ నా లైఫ్ని మంచిగా ఎంజాయ్ చేద్దాం అనుకుంటే నువ్వేమో వంటింటి కుందేలు చేద్దాం అనుకుంటున్నా నన్ను. నెవర్, నువ్వంటే నాకు ఇష్టం లేదు.
అది కాదండి, మీ ఇష్టం అండి, మీకు ఎట్లా అనిపిస్తుందో ఉండండి, నేను వద్దంటున్నానా? ఏదో నాకు మనసులో మాట చెప్పిన అంతే.
నీలాంటి వాళ్ళు ఇప్పుడు అలానే అంటారు. నీ మనసులో మాట అప్పటికి నిజం చేసుకోవాలని అప్పటికి నన్ను టార్చర్ చేస్తారు మళ్ళా. నీ అసంటి సైకో నాకు అవసరం లేదు, బాయ్.
నేను అలాంటి కాదండి, నేను మంచిగా ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి, వెళ్ళకండి ప్లీజ్.
నీకు కావాల్సిన వాళ్ళు పల్లెటూరులో దొరుకుతారు, వెళ్ళు, వెళ్ళి పల్లెటూరులో వెళ్ళి ఇంకో మంచిగా. లేదంటే నేను నీకు కావాలనా నీ ఫేస్కి? ఛీ.
అమ్మయ్యా, ఈ పెళ్లి చెప్పులు కూడా దొబ్బినారు. హాయ్ అండి, మీ పేరు?
నా పేరు పూజ, మరి మీ పేరు?
నా పేరు రాహుల్.
నాకు రాహుల్ పేరంటే బాగా ఇష్టం. I like Rahul.
నిజమా పూజ గారు, నా పేరు నచ్చిందన్న మొదటి అమ్మాయి మీరే తెలుసా?
ఓహో అవును, మీ కాబోయే భార్య ఎలా ఉండాలనుకుంటున్నారు?
అబ్బా, మొన్ననే నా మనసులో మాట చెప్తే పెళ్లి చూపులు దొబ్బినాయి. ఇలా ఎట్లా చేసి కవర్ చేయాలా, ఈ అమ్మాయిని వాడేయాలా.
ఏం ఆలోచిస్తున్నారు?
ఏం లేదండి, ఇప్పుడు మన ఇండియా కూడా డిజిటల్ ఇండియా అయింది కదా, మంచిగా నాకు రాబోయే భార్య కూడా మంచిగా జాబ్ చేస్తూ తన ఇష్టమైన లైఫ్ని ఎంజాయ్ చేస్తూ పిల్లల్ని మంచిగా చదివిస్తూ మంచిగా తనంటూ తన లైఫ్లో ఎంజాయ్గా ఉండాలనుకుంటున్నా.
అంటే ఇంట్లో పని నేనే చేయాలి, పిల్లలకు నేనే చదువు చెప్పాలి, మళ్ళీ పోయి బయట జాబ్ చేయాలనా? నీకు ఎట్లా కనిపిస్తున్నా నేను నీకు? అయినా నువ్వేం చేస్తావు, ఇంట్లో గాడిదలు కాస్తావా? నీ అసలు సోమరిపోతుల్ని నేను ఎక్కడ చూడలే. అయినా నీ అసలు అమ్మాయి పెళ్లి చేసుకుంటుందా? ఛీ.
అలా ఏం కాదండి, మీ ఇష్టం, మీకు జాబ్ ఇష్టం లేకుండా చేయకుండా, నేనేం బలవంతం చేస్తలేను, అట్లా అనకండి ప్లీజ్.
నీ అసలు మొగల గురించి నాకు మస్తు తెలుసు. అవసరం ఉన్నప్పుడు కాలు పట్టుకుంటారు, అవసరం చెప్పిందంటే మెడ పట్టుకుంటారు. నాకు తెలియదు అనుకుంటున్నావా? నీ అసలు అస్సలు నమ్మా నేను.
అయ్యో మీరు తప్పు అనుకుంటున్నారు, నేను అసంటోని గాను, నన్ను నమ్మండి ప్లీజ్, ఒక్కసారి నాకు ఛాన్స్ ఇవ్వండి.
నేను సిటీలో బిచ్చగానన్న పెళ్లి చేసుకుంటా కానీ నిన్ను మాత్రం చేసుకోను. నడు, ఇక్కడికి వెళ్ళినాడు, మా ఇంట్లోకి వెళ్ళినాడు, దుబ్బై.
బక్క ముఖందానా, నీకు నేను ఎక్కువ, నువ్వు నన్ను రిజెక్ట్ చేస్తావా? నీ జిమ్మడి పోను, నువ్వు మట్టి కొట్టుకపోతావే. సి దుబ్బయ్యట్టు నువ్వే, నేనే పోతాను ఏడ్చిపెట్టి. హాయ్ అండి సుజాత గారు.
హాయ్ అండి.
మీకు ఏమంటే ఇష్టం అండి?
నాకు పొద్దున్నుంచి సాయంత్రం వరకు సీరియల్ చూసంటే బాగా ఇష్టం. అవి చూడకపోతే నాకు మనసునే పట్టది.
అబ్బా సచ్చింద్ర గొర్రె, ఈ పొద్దు నుంచి సాయంత్రం దాకా సీరియల్ చూసినాక అతను కాపురం ఎప్పుడు చేస్తుంది? పుట్టిన పురాణాలకు అన్నమాట ఎప్పుడు పెడుతుంది? రే ఇంతగా ఆలోచించకరా, ఇప్పటికే నీ పెళ్లి దాకా ఊళ్ళు ఇజ్జత్ పోతున్నది. ఇది కూడా సీగొట్టిందనుకో మళ్ళీ నీకు లగ్గమే కాదు. ఎట్లయితే అట్లే ఉన్నది, ఒప్పేసుకో. అయ్యో దానిదేముందండి, మీరు సీరియల్ చూస్తారు, నేను సీరియల్ చూస్తా. నాకు కూడా పొద్దున్న లేచిన నుంచి సాయంత్రం దాకా సీరియల్ చూడకుంటే మనసే పట్టది. అయినా సీరియల్ ఎంత మంచిగా ఉంటాయి, ఆ ఏడ్చుడు, కొట్టుకునుడు, తిట్టుకునుడు భలే ఉంటాయి కా.
అంటే నువ్వు సీరియల్ చూస్తావా?
అవును.
నువ్వు సీరియల్ చూస్తే నాకు వంట ఎవరు చేస్తారు, నా బట్టలు ఎవరు పిండుతారు, నా బాసనలు ఎవరు తోముతారు? అయినా జాబ్ చేసి నన్ను ఎవరు పోషిస్తారు?
అయ్యో దానిదేముంది, బతకందుకు పైసలు లేకుంటే బిచ్చం ఎత్తుకున్నా బతుకుదాం, కానీ సీరియల్ మాత్రం ఇద్దరం కలిసి చూద్దాం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా.
అంటే నేను పెళ్లి చేసుకుని నేను బిచ్చం ఎత్తుకోవాలనా? ఛీ, ఎసుంటోనే దొరికినా నాకు. నేను నీ పెళ్లి చేసుకున్నా రే, ముందే తెలిసిపోయింది నువ్వు ఇసుంటోని అని. హే లోపలికి వెళ్ళు.
అంటే ఆఖరికి నువ్వు కూడా నన్ను సీ కొడుతున్నావా?
సోలు వినస్తలేవా? అప్పటి నుంచి సీనే కొడుతున్నా నేను నిన్ను.
డబ్బా రోటి ముఖందానా, నీ పేస్ ఎప్పుడన్నా అద్దంలో చూసుకున్నావా? చూచుడికి ఆంటీ లెక్క కొడుతున్నావు. ఏదో నీకు పెళ్లి చేసుకుని నీకు లైఫ్ ఇద్దామంటే నువ్వు కూడా నన్ను సీ కొడుతున్నావా? నడ్డి ముక్కు పెట్టుకొని, ఊరెళ్ళి నోరు పెట్టుకొని చల్ దొబ్బై. దోస్తులు అందరికీ నమస్తే. నన్ను ఇట్లా సపోర్ట్ చేసుకుంటా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. సరే మరి దోస్తులు, మీకోసం మళ్ళీ వీడియోతో మళ్ళీ వస్తా. బాయ్.